హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SWATHI barishetti agriculture. ఏమైంది స్వాతి మొత్తం ఇల్లంతా రిపేర్ చేపిస్తుంది అనుకుంటున్నారా? ఆల్రెడీ ఒకసారి కాట్లు పెట్టించింది, మళ్ళా పెట్టిస్తుంది, ఏంది స్వాతికి ఏం పని లేదు అని అనుకోవచ్చు కొంతమంది. కొంతమంది ఏంది చాలామంది కూడా అదే విధంగా అనుకుంటారు. అంతకుముందుకు పెట్టిన కాట్లు ఒక 6 నెలలకి కానీ సంవత్సరానికి కానీ దాని మించి మాలు కొడితే మళ్ళా తెప్పలు తెప్పలుగా ఊసి పడుతుందంట. ఇంత కష్టపడ్డా కానీ వేస్ట్ అని మా మామయ్య చెప్పిండు. అందుకనే మేమైతే ఇక ప్లంబర్స్ని పిలిపించి మనకు ఇల్లు కట్టేటప్పుడు ఇటుక బయటికి ఏ విధంగా అవపడుతుందో ఆ విధంగా ఇప్పుడైతే చెక్కులు తీపిస్తున్నాం అన్నమాట. ఇక గ్యాస్ బండలు అయితే అడ్డం వచ్చినవి. ఇక అమ్మ అయితే గ్యాస్ బండలు పడుతుంది. గ్యాస్ బండ, సింకు, కింది బండ ఈ మూడు తీయాలన్నమాట. ఇక అన్న వాళ్ళైతే మాకు కొద్దిగా హెల్ప్ చేస్తారు, వాళ్ళ పని కాకుండా మా పని కూడా చేస్తారు అన్నమాట. ఏందో ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. నేను అనుకున్నా కదా, నా ప్లానింగ్ ఏమిటంటే వెనక 2 రూములు రేకులు వేసుకొని మంచిగా ఇంటి చుట్టూ ఫ్లోరింగ్ చేయించుకుందాం అని నా ప్లానింగు. అసలు వాస్తు అయినా ఇంటికి వచ్చిన దాకా కూడా మాకు తెలియదు అన్నమాట. అసలు కలలో కూడా నేను కానీ అమ్మ కానీ మా ఆయన కానీ అసలు కలలో కూడా అనుకోలేదు ఈ ఇల్లు ఈ విధంగా రిపేర్ చేపియాల్సి వస్తుందని అసలు అనుకోలేదు. మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిందన్నమాట. అయ్యగారు వచ్చి ఇల్లు అస్సలు వాస్తుకు లేదు, ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నా కానీ గొడవలు గోలలు ఇట్లా చావు బతుకుల మీద ఉంటుంది, చావాలనిపిస్తుంది అని చెప్పిండు. ఎందుకంటే ఆయన చెప్పింది నిజమే. ఇప్పటికీ నేను 2 సార్లు సూసైడ్ చేసుకున్నా. ఇక ఉంటాయి కదా సంసారం అన్నంగా కొన్ని కారణాలు. ఇక ఎంత కష్టం చేసినా కానీ కలిసి రాదంట. నిజంగా నేను ఎంతో కష్టపడతా కానీ ఏది కూడా పైసా చేతికి రాదు. పంట పడినా కానీ అసలు ఆ పంట పైసలు ఎక్కడ పోతాయో అర్థమే కాదు, రూపాయి చేతికి రాదు. ఆ డప్పులు ఆడనే ఉన్నవి. మొక్కని దేవుడు లేడు, తిరగని ఊరు లేదన్నమాట. కానీ వాస్తు ఆయనను మాత్రం మేము ఎన్నడూ ఇంటికి పిలిపియలేదు. ఇక వాస్తు ఆయనను పిలిపియగానే చెప్పిండన్నమాట, ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం తగ్గింది, అందుకనే మీకు ఈ ఇంట్లో ఈ గొడవలు గోలలు ఎంతసేపు ఉన్నా కానీ మీరు ఇల్లు ఫస్ట్ బాగు చేయించుకోరు, ఆ తర్వాత రేకులు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు కానీ ఫస్ట్ ఈ ఇల్లు సెట్ చేసుకోమని చెప్పిండన్నమాట. ఎందుకంటే నా ఫ్యూచర్ ఎట్లాగో అయిపోయింది, ముందు పిల్లల భవిష్యత్తు కోసం మేము ఇల్లు రిపేర్ చేపిస్తున్నాం అన్నమాట. ఈ విధంగా మొత్తం చెక్కులు చెక్కులు లేపించి మాలు కొడితే అతుకుతుందంట. ఆ మాలు కూడా ఒక్కసారే కొడితే డైరెక్ట్గా అతకదు. ఫస్ట్ మాలు వేసుకుంటా పోయి మళ్ళీ తర్వాత రెండో కోటింగ్, మూడో కోటింగ్, నాలుగో కోటింగ్కి 3 ఇంచుల మందం వస్తుందంట. అందుకనే ఫ్రెండ్స్ ఇంత కష్టపడేది. ఇల్లు వాస్తుకు లేకపోతే అసలు చాలా జరుగుతాయి, జరగరా ఆరోగ్యాలు బాగుండవు, ఇంట్లో ఎప్పుడూ నిమ్మలం ఉండదు. నిజం చెప్పాలంటే మా ఇంట్లో అయితే ఎన్నడూ నిమ్మలం లేదు. నా పెళ్ళైన కానించి ఇంతవరకు కూడా ఎప్పుడు రసరస రసరస అనే ఉంటుంది. ఏంది దేవుళ్ళ ప్రాబ్లమా, ఆ దేవుడు మాయా, ఈ దేవుడు మాయా అని అక్కడక్కడ మొత్తం తిరిగి వచ్చినాం, కానీ ఎక్కడ ఏదీ లేదు. లాస్ట్కు వాస్తవం తేలింది. అందుకనే అప్పు ఇప్పుడు పైసా బుట్టని ఎలా అప్పు తీసుకొచ్చి మరి మేమైతే ఇల్లు చేపించుకుంటున్నాం అన్నమాట. ఐష్ వచ్చి మధ్యలో ఏందో మా ఇల్లు మొత్తం పాడు పాడు చేస్తుర్రు, వీళ్ళకి ఏం పని లేదని వాళ్ళని అంటుంది.
ఇక అమ్మ కూడా వాళ్ళకైతే హెల్ప్ చేస్తుందన్నమాట. ఇక ఊకుండి ఏం చేస్తామని వాళ్ళేమో ఇట్లా కొడతా ఉంటే ఆ పెడ్డలు మొత్తం అమ్మ ఎత్తి టెంకల పోస్తుంది, ఆ అన్న ఏమో తీసుకుపోయి బయట పోస్తుంది అన్నమాట. ఫైనల్గా ఇల్లు లుక్ అయితే ఈ విధంగా వచ్చిందన్నమాట. మొత్తం చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇక అన్నేమో మొత్తం అవి ఎత్తిపోస్తుండు. బయటంగా కూడా కాట్లు మళ్ళా లోతు దింపిరన్నమాట. మొన్న వచ్చిన ఆయన ఏమంతా దింపలేదు, ఏదో మీద మీద దింపిండు, దింపిందా లేదా అన్నట్టు కదా. పని చేస్తే నీతి నిజాయితీగా చేయాలి కానీ అట్లా తీసుకున్న పైసలు కూడా ఏమి ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో.